పదవి ఉన్నా లేకున్నా ప్రజా సంక్షేమం కోసమే పనిచేస్తానని పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర అన్నారు. గుంటూరులో తన పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని ఆయన కేక్ కట్ చేశారు. కష్టకాలంలో నియోజకవర్గ ప్రజలు తనకు అండగా నిలిచారని గుర్తు చేసుకున్నారు. 30 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎన్నో విషమ పరిస్థితులను ఎదుర్కొన్నామన్నారు. ప్రజా సంక్షేమమే తన నినాదమని, వారి అభ్యున్నతి కోసమే పనిచేస్తానని తెలిపారు. నియోజకవర్గ ప్రజలకు ఎలాంటి ఆపద వచ్చినా ఆదుకుంటానని హామీ ఇచ్చారు.
మా తండ్రి గారు మరణించిన తర్వాత ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఎంతో మంది రాజకీయం అంటే తెలియని నన్ను ప్రతి అడుగులో కూడా తమ ప్రేమ, అభిమానం, ఆప్యాయత, అలాగే మేము ఉన్నామంటూ వెన్నుతట్టి నడిపించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. చేబ్రోలు, పెదకాకాని మండలాలు 2009లో కలిసిన తర్వాత కూడా మరి ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు మమ్మల్ని ఆదరిస్తా ఉన్నారు. పదవి ఉన్నా లేకపోయినా మా పోరాటం అనేది ఎవరైతే దోపిడీకి గురైన వర్గాలు కావచ్చు, అణగదొక్కబడిన వర్గాలు కావచ్చు, వాళ్ళకు అండగా మేము పనిచేయటం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.